بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, నా సోదరులారా, సోదరీమణులారా, దైవం మనిషిని పుట్టించి భౌతిక అవసరాలన్నీ కూడా తీర్చాడు కదండి. గాలి ఇస్తున్నాడు, వాన ఇస్తున్నాడు, ఎండ ఇస్తున్నాడు, సకల అన్ని అవసరాలు, భౌతిక అవసరాలు ఇవన్నీ కూడా. ఇది ఇది అది లేదు, ఇది లేదు, వారు లేరు, వీరు లేరు, సమస్త ప్రపంచానికి, సమస్త మానవాళికి, సమస్త జీవజాలానికి కూడా దైవం ఇస్తున్నటువంటి భౌతిక అవసరాలు ఇవన్నీ కూడా తీరుస్తున్నట్టే అవసరాలు. ఆయన ఆధ్యాత్మిక అవసరాలను కూడా తీర్చాడు. అంటే నీ జీవితం ఏ విధంగా ఉండాలి, నీ కౌటుంబిక జీవితం ఏ విధంగా ఉండాలి, వ్యక్తిగత జీవితం ఏ విధంగా ఉండాలి, నీ సామాజిక జీవితం, నీ ఆర్థిక జీవితం, నీ నైతిక జీవితం. ఎందుకంటే ఇవన్నీ రంగాలు కలిస్తేనే కదా మనిషి జీవితం అనేది. కాబట్టి ఈ రంగాలన్నింటిలో కూడా దైవం మానవాళికి మార్గ నిర్దేశనాన్ని, మార్గదర్శకత్వాన్ని ఇవ్వాలి. లేకపోతే మనిషి ఏమంటాడు, నాకు నువ్వు ఆధ్యాత్మిక మార్గం చూపించావు, కానీ నా ఆర్థిక వ్యవహారాలు ఎలా ఉండాలో నాకు చెప్పలేదు కదా దైవం, అందుకు నేను నేను నా ఇష్టం వచ్చినట్లు గడిపాను అంటాడు. లేకపోతే ఆర్థిక వ్యవహారాలు చెప్పాడు అనుకోండి, నా నైతిక వ్యవహారాల గురించి నువ్వు చెప్పలేదు, అందుకు నా ఇష్టం వచ్చినట్లు ఉన్నాను నేను అంటాడు. ఆ అవకాశాన్ని మనిషికి ఇవ్వకుండా దైవము అతని యొక్క ప్రతి రంగాన్ని కూడా సరిదిద్దే పని చేశాడు. అదే దైవ ప్రవక్తలు మరియు దైవ గ్రంథాలు. దైవ గ్రంథాల ద్వారా మరియు ఆ దైవ గ్రంథాలను చక్కగా వివరించి ఒక నమూనాగా, ఒక మాదిరిగా చూపించే దైవ ప్రవక్తల ద్వారా దైవము సర్వమానవాళికి కూడా అన్ని ఆధ్యాత్మిక అవసరాలన్నీ కూడా ఆయన తీర్చడం జరిగింది. దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే, మన్ అతా అని ఫకద్ అతా అల్లాహ్ అన్నారు. ఎవరైతే నన్ను మరి నాకు విధేయత చూపుతారో దైవానికి విధేయత చూపినట్లే అంటారు. అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో కూడా దైవ ప్రవక్తతో ఈ విధంగా చెప్పిస్తాడు, హుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లా ఫత్తవి ఊని. ఓ ప్రజలారా, మీకు నిజంగా అల్లా పట్ల, దైవం పట్ల నిజంగా ప్రేమ, భయము, భీతి, భక్తి ఉన్నట్లయితే దైవ ప్రవక్తలు అనుసరించండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే దైవ ప్రవక్తలు దైవం చేత నియుక్తులవుతారు. దైవం వారి ద్వారా మానవాళికి సందేశాన్ని ఇస్తాడు. కాబట్టి వాళ్ళు సొంతంగా ఏమీ కూడా చెప్పే అవకాశం ఉండదు. దైవం యొక్క ఏదైతే సందేశం ఏదైతే ఉందో అదే మానవాళికి అందజేస్తారు. కాబట్టి వాళ్ళను అనుసరించడం అనేది, ఎందుకంటే దైవం ప్రత్యక్షమైపోయి చెప్పడు కదా. దైవం ప్రత్యక్షమైపోయి ఇదిగో నేను ఈ విధంగా నడుస్తాను, నన్ను నా వెనక నడవండి అని చెప్పడు. ఆయన ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటంటే దైవ ప్రవక్తలు. దైవ ప్రవక్తలు మానవ మానవులు మాత్రమే, మానవ మాత్రులు మాత్రమే. దైవదూతలు లేకపోతే దేవుని యొక్క అంశం లేకపోతే దేవుని అవతారాలు ఎంత మాత్రం కూడా కాదు. మనలాంటి మానవులే. అయితే ఉత్తమమైనటువంటి నైతికబద్ధంగా ఎంతో ఉన్నతంగా ఉన్నటువంటి వారిని దైవం తన ప్రవక్తలుగా ఎన్నుకొని వారి ద్వారా మానవాళికి సందేశాన్ని ఇస్తాడు. దైవ ప్రవక్త అదే చెప్పారు, మీరు నాకు విధేయత చూపించండి, అది దైవానికి విధేయత చూపించినట్లే. విధేయత చూపించడం అంటే ఆరాధన చేయడం కాదు సోదర మహాశయులారా, ఆరాధన చేయడం కాదు, ఆయన అనుసరించాలి. ఆయన ఏ విధంగా దైవాన్ని ఆరాధన చేశారో, దైవానికి ఆరాధన చేశారో ఆ విధంగా చేయాలి. ఆయన ఏదైతే వద్దన్నారో విషయాలు, ఏదైతే దైవాగ్రహానికి గురై గురవుతాయని చెప్పేసి ఏదైతే ఆయన వద్దన్నారో వాటిని మానివేయాలి. ఏదైతే ఆయన ఇవి చేయండి దైవానికి దగ్గర అవుతారని ఏదైతే చెప్పారో వాటిని చేయాలి. ఇది ఆయనకు విధేయత చూపించడం అంటే.
ఆరాధన మాత్రం ఆయనకు ఆయనకు మాత్రమే చేయాలి. సోదర మహాశయులారా, రండి ఇస్లాంని తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.